Hello hi friends, welcome back. It's my food. Today special వచ్చేసి చేప గుడ్లను ఫ్రై చేయబోతున్నానండి. దీనిని జన అని కూడా అంటారు కాబట్టి దీనిని ఫ్రై చేయబోతున్నాను. చాలా టేస్టీగా స్పైసీగా సూపర్గా ఉంటుంది దీని టేస్ట్ అయితే. చూసారు కదా, ఇక్కడ చాలా చిన్న చిన్నవిగా ఎగ్స్ అనేది చూసారు కదా విడివిడిగా అయిపోయాయి. మనకి ఇక్కడ గడ్డలు గడ్డలుగా కాకుండా మంచిగా ఫ్రై అనేది సూపర్గా అవుతుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను చేప గుడ్లండి ఇవి తీసేసుకున్నాను. వీటిని మంచిగా కడిగేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, నీట్గా అయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక కడాయి అయితే పెట్టేసి ఒక పావు అండి ఆయిల్ అనేది వేస్తున్నాను. కొంచెం మరింతగా వేయడం వల్ల మనకు చాలా క్రిస్పీగా బాగా వస్తాయి. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. కొద్దిగా చిటపటలాడివ్వండి ఫస్ట్ జీలకర్ర అయితే. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా కడిగి పెట్టేసుకున్న చేప గుడ్లు ఉంది కదండి, దాన్ని కూడా ఇందులో వేసి నాన్ స్టాప్గా మనమైతే కలుపుతూ ఉండాలండి. ఇవి మనకు అక్కడక్కడగా ముద్దలుగా కాకుండా మనకు మొత్తం విడివిడిగా అయిపోవాలి. ఎలా అంటే సన్నగా నూకల్లాగా అవుతున్నాయి అంటారు కదండి, అలా వచ్చేస్తే అప్పుడు మనకు చేప గుడ్ల ఫ్రై అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా నాన్ స్టాప్గా మనం కలుపుతూ ఉండడం వల్ల ఆ గుడ్లు అనేవి విడివిడిగా అయిపోతాయి, ఆయిల్లో మనకు మంచిగా కలిసిపోతాయి. చూసారు కదా, మనం ఎప్పుడైనా చేపల కర్రీ కోసం చేపలు తీసుకున్నప్పుడు అందులో కొద్ది కొద్దిగా వస్తుంది కదండి ఈ చేపల గుడ్లు అనేవి. అవి కర్రీలో కొద్దిగా ఉన్నప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా మరింతగా వస్తే ఇలా ఫ్రై చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీని టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. చూసారు కదా, మనకి ఇక్కడ చాలా విడివిడిగా అయిపోయింది. ఇంకా ఇది మరీ కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంది కదండి, అది కూడా విడివిడిగా అయిపోయేంత వరకు మనం ఇలానే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నాన్ స్టాప్గా కలుపుతూ ఉండాలి. ఒక 10 మినిట్స్లో అది మనకు కావలసినట్టుగా రెడీ అయిపోతుందండి. ఇలానే ఫ్రై చేస్తూ ఉండగా మనకు ఫ్రై అయిన వెంటనే ఆయిల్ అనేది బయటికి వచ్చేస్తుంది. ఇంకా కాసేపు అయితే పడుతుంది మనకైతే ఫ్రై అవ్వడానికి. నేను ఇలానే కలుపుతూ వచ్చాను. దాదాపు నాకు ఇది ప్రిపేర్ చేయడానికి ఒక 15 మినిట్స్ పట్టిందండి, అంతే, ఎక్కువ టైం కూడా పట్టదు మనకైతే. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది ఎలా చేయాలనేది. చూసారు కదా, ఇక్కడ మనకైతే మంచి కలర్తో పాటు మంచి స్మెల్ అనేది కూడా వస్తుందండి. ఇక్కడ మనం వేయించుకున్న ఈ చేపగుడ్ల నుండి మనకు ఆయిల్ అనేది బయటికి వచ్చేస్తుంటుంది. చూడండి ఒకసారి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టు తెలుస్తుంది. చూసారు కదా, ఇక్కడ మనకు చేపగుడ్ల నుంచి ఆయిల్ అనేది బయటికి నురగలుగా వస్తుంది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి కావలసిన మసాలాలు వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి నేను చిటికడంతా పసుపు వేస్తున్నానండి. అలాగే ఫస్ట్ ఇక్కడ నేను ముందుగానే చిటికెడంత అల్లం కూడా వేసానండి, అది స్కిప్ అయిపోయింది మనకు వీడియో అయితే. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేస్తున్నాను. అలాగే దీంట్లోకి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. రుచికి తగినంత చూసి వేసుకోండి. అలాగే దీంట్లోకి కొంచెం గరం మసాలా అండి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసాను. ఇప్పుడు వీటిని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆల్మోస్ట్ మనకైతే చేపగుడ్లు అనేవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. ఒక 1 మినిట్ దాకా దీన్ని చక్కగా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ స్పైసీ మసాలా అనేది చేపగుడ్లకు బాగా కరెక్ట్గా మంచిగా పడుతుందండి. అప్పుడు టేస్ట్ అనేది మనకు చాలా బాగా వస్తుంది. చూసారు కదా, మన ఆయిల్ అనేది చాలా ఇందులో వేసాము, కానీ ఆయిల్ అనేది మనకు అస్సలు కనిపించట్లేదు. ఆయిల్ అనేది చేపగుడ్లు అనేది బాగా అబ్జర్వ్ చేసుకొని చాలా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఎక్కడ మనకు గడ్డల్లా లేకుండా చాలా చిన్న చిన్న ఎగ్స్ లాగా మొత్తం అయిపోయాయి కదండి. ఇప్పుడు మనకైతే ఈ చేపల గుడ్ల ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈ చేప గుడ్లను కూడా చాలామందికి ఫ్రై చేయడం రాదండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఇది గడ్డలు గడ్డలుగా రావడం వల్ల కూడా కొంచెం స్మెల్ అనేది వస్తుంది కాబట్టి తినలేరు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది, మీకైతే సూపర్గా కుదురుతుంది. దీంట్లోకి నేనైతే లైట్గా గార్నిష్ కోసం అయితే కొత్తిమీర వేసానండి. ఇప్పుడు మన చేప గుడ్ల ఫ్రై అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన టేస్టీ చేప గుడ్ల ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా విడివిడిగా మనకి ఎలా అంటే చిన్నపాటి రవ్వలాగా అయిపోతుందండి ఇది ఫ్రై చేయడము. చూసారు కదా, ఆయిల్ కూడా మనకి ఎక్కడ ఎక్కువ అయిందని అనిపించదండి, ఆల్మోస్ట్ కరెక్ట్గా సరిపోతుంది. మన వీడియోని లైక్ చేయండి.